Hi friends, Jawahar Navodaya Vidyalaya 6th entrance 2024 exam అయితే మరి నిన్నటితో కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే పేపరు ఎలా వచ్చింది, మరి మార్కులు, దానికి సంబంధించినట్టు కట్ ఆఫ్, ఇటువంటివన్నీ కూడా మన యొక్క ఛానల్లో ఇంతకుముందు వీడియోలో తెలియజేయడం జరిగింది. మనం చెప్పినటువంటి ఈ యొక్క కట్ ఆఫ్ మార్క్స్ ఫ్రెండ్స్ కేవలం మీ యొక్క వ్యక్తిగత అవగాహన కోసం మాత్రమే, అవే ఫైనల్ అయితే కాదు. ఒక్కొక్క బ్లాక్లో కొన్ని మనం చెప్పిన దానికంటే కూడా తక్కువ కట్ ఆఫ్కే రావచ్చు. ఒక్కొక్క బ్లాక్లో మనం చెప్పిన దానికంటే ఒక 1 or 2 marks ఎక్కువ వచ్చినా కూడా రాకపోవచ్చు. అది ఆ బ్లాక్ని బట్టి డిసైడ్ అవుతుంది. కాబట్టి మనం చెప్పిన స్టేట్ వైడ్, కంట్రీ వైడ్ అయితే కాదు. ఒక జిల్లాకి బ్లాక్లు ఉంటాయి. ఆ బ్లాక్లకి కొన్ని సీట్లు అనేటువంటివి కూడా కేటాయించడం జరుగుతుంది. మనం ఇంతకు ముందు నుంచి కూడా ఈ యొక్క కట్ ఆఫ్ మీద అనేక వీడియోలు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క చేస్తున్నటువంటి కట్ ఆఫ్ కొంచెం ఇంచుమించుగా దగ్గరగా ఉండటంతో మరి మనం దీని మీద అవగాహనతో చేస్తున్నాం, గమనించగలరు. ఫైనల్ కట్ ఆఫ్ అయితే కాదు, అది మనసులో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ జవహర్ నవోదయ సమాచారం 2024. చాలామంది ఎగ్జామ్ కంప్లీట్ అయింది, మరి కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి ఉంటుంది, రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, మరి నెక్స్ట్ సీటు వస్తుంది అనుకున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఇటువంటివన్నీ కూడా కొన్ని ఫోన్ల ద్వారా అడగటం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా నాకు తెలిసిన పరిధిలో మీకు సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ప్రతిసారి కూడా మనకు ఈ యొక్క కరోనాకు ముందు జనవరిలోనే జరుగుతున్నది ఈ యొక్క నవోదయ కావచ్చు, సైనిక్ స్కూల్ ఎగ్జామ్ కావచ్చు. కరోనా పాండమిక్ వచ్చిన తర్వాత ఫిబ్రవరిలో కొన్నిసార్లు, ఏప్రిల్లో కొన్నిసార్లు ఇలా జరుగుతూ ఉన్నటువంటి సందర్భం. అయితే ఈసారి మాత్రము పాత పద్ధతిలోనే అంటే జనవరిలోనే కూడా జరగటం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యొక్క ఎగ్జామ్ కంప్లీట్ అయింది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏమిటి అనేటువంటిది గుర్తెరిగి చేయాలి. దాదాపుగా 40% స్టూడెంట్స్ సైనిక్ కూడా అప్లై చేసి ఉంటారు నవోదయ వారు. వాళ్ళు జాగ్రత్తగా ఈ యొక్క ఇక 5 రోజులైతే దీనికి సమయం కూడా ఉంది. ఈ యొక్క 5 రోజులు కూడా కంప్లీట్గా ప్రిపరేషన్ సైనిక్ మీద దృష్టి పెట్టండి, ప్రాక్టీస్ పేపర్స్ చేయండి. ఇక కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దానికి ముందు రిజల్ట్ రావాలి ఫ్రెండ్స్. ఈ యొక్క రిజల్ట్ ఏ నెలలో వస్తాయని కనుక గమనించినట్లయితే ప్రతిసారి కూడా 5 లేదా 6 వారాలకి రిజల్ట్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. అంటే నెల నుంచి నెలన్నర లోపు కూడా ఎగ్జామ్ జరిగిన తర్వాత ఈ యొక్క రిజల్ట్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అంశము. అయితే ఈసారి మనకు తెలిసినటువంటి అంశం ప్రకారము ఈ యొక్క రిజల్ట్ మార్చి ఎండింగ్లో వచ్చేటువంటి అవకాశం అయితే కూడా ఉంది. ఈసారి మనకు జనవరిలో అంటే లాస్ట్ బిఫోర్ ఇయర్కు ముందు అంటే కొంచెం ఎగ్జామ్ డేట్ అయితే కూడా ముందుకు రావడం జరిగింది. దీనివలన రిజల్ట్ అయితే కొంచెం లేటే అవ్వచ్చు. ప్రతిసారి కూడా 5 నుంచి 6 వారాల్లో ఇస్తున్నారు. ఈసారి నేను అనుకోవటం ఒక 2 నెలలు అయితే సమయం కూడా ఉండొచ్చు. అంటే మనకి మార్చి ఎండింగ్ లేదా ఏప్రిల్లో రిజల్ట్ అయితే వస్తుంది. కౌన్సిలింగ్ మరి ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిది కనుక గమనించినట్లయితే నెక్స్ట్ 2024-25 విద్యా సంవత్సరానికి ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేశారు కాబట్టి ఖచ్చితంగా కౌన్సిలింగ్ అనేటువంటిది మే ఎండింగ్ లేదా జూన్ మధ్యలో ఈ యొక్క కౌన్సిలింగ్ అనేటువంటిది కూడా జరగటం జరుగుతుంది. ప్రస్తుతం మరి పేరెంట్స్ అయితే ఈ యొక్క సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ఎవరికైతే సీటు వస్తుంది అనుకుంటున్నారో వారు మాత్రం ఆ యొక్క సర్టిఫికేట్స్ని ఒకసారి చెక్ చేసుకొని భద్రపరచుకోవాలి. ఇంకా ఏవైనా మండల ఆఫీసులో తీసుకోవాల్సినటువంటి కానీ, లేదంటే స్టడీ కానీ, లేదా స్కూల్స్లో ఉండేటువంటి ఇతరత్ర సర్టిఫికేట్లు ఇటువంటి ఏమైనా ఉంటే కూడా అవి వాటి మీద దృష్టి సారించండి. ప్రస్తుతానికి ఈ వారం మాత్రము సైనిక మీద దృష్టి సారించండి ఫ్రెండ్స్. మీ స్టేటు, డిస్టిక్, మీ రిజర్వేషను తెలియజేస్తూ మీకు వచ్చినటువంటి మార్క్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరలా మీరు పంపేటువంటి ఫీడ్బ్యాక్ని అనుసరించి కటాఫ్ ఏ డిస్టిక్లో ఎలా ఉండొచ్చు అనేటువంటిది కూడా మనం తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి మరి మన దగ్గర ఉన్నటువంటి సమాచారము. 5 లేదా 6 వారాలు పైనే ఈ యొక్క రిజల్ట్ సమయం పడుతుంది. కౌన్సిలింగ్ అనేటువంటిది మనకు మ్యాక్సిమం జూన్లో ఉండేటువంటి అవకాశం కూడా ఉంది. దీన్ని గమనించగలరు. మీరైతే మీ యొక్క మార్క్స్, మీ యొక్క జెండర్, మీ యొక్క డిస్టిక్ ఇవన్నీ తెలియజేస్తూ ఒకసారి కామెంట్లో కామెంట్ చేస్తే మరలా మనం కట్ ఆఫ్ గురించి ఏవైనా మార్పులు చేర్పులు అంచనాలు ఉంటే మరలా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నటువంటి సైనిక విద్యార్థులు, అదేవిధంగా నవోదయ రాసినటువంటి పేరెంట్స్ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్ ద్వారా మీకు పంపించడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, good luck, all the best friends. Practice papers చేయండి, సైనికులో కూడా మీ సత్తా సాటండి.